హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే తిరుపతి లో 2వ రోజు అండి. ఇంకా మా వారైతే మార్నింగే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను నైట్ ఎడిటింగ్ అంతా పూర్తి చేసుకుని పడుకునేసరికి లేట్ అయ్యింది. సో ఇంకా అయినా నన్ను లేపలేదనమాట. ఆయన బయటికి వెళ్ళి టిఫిన్ అవి చేసేసి రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయారు. తర్వాత నేను తాతీగా పిల్లలు నేను 10:30 ఆ టైంకి అయితే నిద్రలేసామండి. లేచిన తర్వాత టిఫిన్కి ఆయన మీరు బయటికి వెళ్ళి తినేసి రండి అన్నారు. ఇప్పుడు నేను రెడీ అయ్యి పిల్లల్ని తీసుకుని ఆ రోడ్డు మీద బయట ఎక్కడ తిరుగుతూ టిఫిన్కి వెళ్తాంలే అనేసి ఇంకా వెళ్ళలేదనమాట. మేము బ్రష్ అవి చేసుకున్నాక ఆకలేస్తుందంటే ఇంకా నేను మొన్న కర్బూజా తెచ్చుకున్నాం కదండి బయటికి వెళ్ళి, మొన్న కాదు నిన్నే, ఆ కర్బూజా ఇంకా కోసాను అనమాట. పిల్లలు అవి తిన్నారు, నేను కూడా తినేసాను. తర్వాత అయితే మాత్రం ఇంకా నేను పిల్లలిద్దరినీ ఖాళీగా ఉన్నాను కదా అనేసి టేబుల్స్ చదివిస్తున్నాను అనమాట. అసలు ఈ సమ్మర్లో పిల్లలకి ఒక 10 టేబుల్స్ 20 వరకు నేర్పించాలి కంప్లీట్గా అనుకున్నాను. బట్ ఏంటంటే నేను సరిగ్గా నేర్పించలేకపోయానండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా, సో ఈవినింగ్స్ ప్రతిరోజు చదివిద్దాం అనుకున్నాను. కాకపోతే ఏమైందంటే ఇంకా అక్కడ నాకు వర్క్ ఎక్కువగా ఉండి పనిలో బిజీ అయిపోయాను. అండ్ ఈ పిల్లలు ఇంకా ఆడుకోవడానికి వెళ్ళి మళ్ళీ నాకు తిరిగి దొరికేవారు కాదనమాట. అలా ఆడుకోవడానికి వెళ్ళిపోతూ ఉండేవారు. ఇంకా నాకు కుదరలేదనమాట. అందుకనేసి ఇంక నేను పిల్లల్ని ఇప్పుడు చదివిస్తున్నానండి. ఇంకా ఖాళీగా ఉన్నాను కాబట్టి ఇప్పుడైనా చదివిస్తున్నాను. నైట్ అంతా ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా అందుకనమాట. సో ఇంకోండి పిల్లలిద్దరి చేత టేబుల్స్ 2 టేబుల్ 3 టేబుల్ 20 వరకు చదివించాను. మామూలుగా అయితే షానుకి 7 టేబుల్స్ 10 వరకు వచ్చు, కానీ 20 వరకు రాదు. నేను ఇంకా 20 వరకు నేర్పించాలి అనేసి అనుకుంటున్నాను అనమాట. తర్వాత అయితే కరెక్ట్గా 2 o'clock ఆ టైంకి మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ భోజనం అయితే తీసుకుని వచ్చారండి. అప్పటికే 2 అయిపోయిందేమో. నాకేమో టిఫిన్ కూడా తినలేదు, చాలా ఆకలేసేస్తుంది. షాను కూడా ఆకలి ఆకలి అంట కూర్చుందనమాట. ఇంకా మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఈ తిరుపతిలో ఓన్లీ ఇంక పప్పు, పప్పుచారు, సాంబారు, రసము ఇవే కూరలు ఇస్తున్నారండి. కనీసం వేరొక కూరగా ఏదైనా ఫ్రై లాగా పెట్టి, లైక్ బెండకాయ ఫ్రై అనో లేదా బెండకాయతో కానీ ములక్కాడలు కానీ ఇలా ఇంకా ఏమీ కూరగాయలు ఏమీ వాడట్లేదు. ఎందుకో మరి ఓన్లీ పప్పు పప్పు పప్పే ఇస్తున్నారు. ఇంకా అవే వచ్చిన కాడ నుంచి అవే తింటున్నామండి. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఇది తీసుకుని వచ్చేసారనమాట. ఇది ఎలాగ పార్సిల్ 130 రూపీస్ 150 అన్నారండి. నలుగురికి ఫుల్గా సరిపోయింది. కాకపోతే ఆ రైసు మెతుకులు మెతుకుల కింద ఉందండి. అంటే ఏదో మేకుల్లాగా మరీ సన్నంగా దింపేశారు అన్నాన్ని. కొంచెం మెత్తగా ఉడికించుంటే బాగుండనిపించింది. సో ఇంకా మేమైతే లంచ్ కంప్లీట్ చేసేసామండి. మా ఆయనేమో మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను పిల్లలము ఖాళీగా ఉన్నాం కదా అనేసి మేము ఫోన్లో నిపా వైరస్ మూవీ అయితే పెట్టుకున్నాము ఆహాలోని. ఆ నిపా వైరస్ మూవీ అయితే చూస్తూ నేను పిల్లలకైతే జెల్ అవి వేస్తున్నానండి. ఆ నిపా వైరస్ మూవీ చూస్తున్నంతసేపు నాకు మనకి కరోనా వచ్చిన టైంలో ఎలా అయితే క్వారంటైన్ ఫాలో అయ్యే వాళ్ళమో, ఎలా అయితే అన్ని సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకునే వాళ్ళము, అవన్నీ మళ్ళీ గుర్తొచ్చేసాయి అనమాట. అయ్య బాబోయ్, కరోనా డేస్ ఒక భయంకరమైన రోజులు కదా. మాకు కరోనా వచ్చినప్పుడైతే మాకు నరకమే చూపించారండి మా పక్కన నైబర్స్ వాళ్ళైతే. అసలు ఇంకా మమ్మల్ని అంటి ముట్టరాదు అన్నట్టు ఒక రకమైన ఐసోలేషన్ అనమాట. మమ్మల్ని అసలు ఎవరి దగ్గరికి రానిచ్చేవారు కాదు, మా డోర్ ఓపెన్ చేయనిచ్చేవారు కాదు. ఒక రకమైన టార్చర్ అయితే మేము ఆ కరోనా టైంలో అనుభవించానండి.
మార్నింగ్ నుంచి అలాగా రూమ్లో నేను పిల్లలు అలాగ ఉన్నామండి. ఇంక ఇదిగోండి మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చేసారు. బయటికి వెళ్దామంటే వెళ్తున్నామండి. ఇక్కడ తిరుపతిలో ఏదో ఎగ్జిబిషన్ ఉందంటండి. నిన్న ఆటోకి అంటించి ఉంటాయి కదా పాంప్లెట్స్, అందులో అయితే చూసాము. సో ఆ ఎగ్జిబిషన్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఆ ఎగ్జిబిషన్కి ఇంకా టైం ఉంది ఓపెన్ చేయడానికి. సో ఈ లోపల బయట ఎక్కడైనా టెంపుల్ దగ్గరికి వెళ్దాము రా అన్నారు మా హస్బెండ్. సో అయితే మేము రెడీ అయ్యామండి, ఇప్పుడైతే వెళ్తున్నాము. సో వ్లాగ్ జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
మా మను నిన్నటి నుంచి వెయిట్ చేసేస్తుందండి, ఆ ఎగ్జిబిషన్కి తీసుకెళ్తాను అని మా హస్బెండ్ చెప్పానమాట. సో ఇంకా ఎగ్జిబిషన్కి ఎప్పుడు తీసుకెళ్తావు, పార్క్కి ఎప్పుడు తీసుకెళ్తావు, ఎప్పుడు తీసుకెళ్తావు అనేసి చాలా వెయిట్ చేస్తుందండి. ఫస్ట్ అయితే మేము బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ ఒక ఆటో అయితే తీసుకున్నాం అనమాట. సో ఆటోలో మేము కపిలేశ్వరం దగ్గరికి అయితే వెళ్తున్నాము. మేము ఈ కపిలేశ్వరం టెంపుల్కి ఇది 4th time అనుకుంటండి. అంటే తిరుపతి వచ్చిన ప్రతిసారి ఈ కపిలేశ్వరం టెంపుల్కి అయితే షూర్గా వెళ్తాం మేము. అయితే ఎప్పుడు వెళ్ళినా మేము కంప్లీట్గా చూడలేదనమాట. ఎందుకంటే మేము వెళ్ళేసరికి అప్పటికే 6-7 ఆ టైం అయిపోయేది, లేదా 2 ఎర్లీగా వెళ్ళిపోయే వాళ్ళము. సో కంప్లీట్గా మేము చూడలేదు, అప్పుడు గేట్లు అవి క్లోజ్ చేసేసి అలాగ ఉండేవి. కానీ ఈసారి అయితే కపిలేశ్వరం టెంపుల్ని కంప్లీట్గా అయితే చూసామండి. సో ఇక్కడికైతే వచ్చేసి చెప్పులు అయితే తీసేసి ఇప్పుడు మేము వెళ్తున్నాము లోపలికి. ఇక్కడ ఈ దారిలో చాలా కోతులు ఉంటాయి కదండి. నాకు అసలు కోతులన్నా కూడా చాలా భయమే. ఎందుకంటే మేము మెట్టుగోళ్ళలో ఉన్నప్పుడు చాలా కోతులు వచ్చేవండి. ఇంట్లోకి వచ్చేసి అరటిపళ్ళు, పుచ్చకాయ, ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ని పెద్ద పెద్దవైనా కూడా ఎత్తుకుని తీసుకెళ్ళిపోతూ ఉండేయండి. పిల్లల్ని కూడా అలాగే తీసుకెళ్ళిపోతాయి అవి అనేసి కొంతమంది భయపెడతా ఉండేవారు అనమాట మా పక్కింటి వాళ్ళు అవిని. సో నాకు అప్పటి నుంచి కోతులు అంటే ఒక రకమైన భయం అనమాట. అవి లాక్కుని వెళ్ళిపోతాయి కదా చేతుల్లో ఉన్నవన్నిటిని. సో అలా భయం అనమాట నాకు కోతులంటేని. అంటే అంతకుముందు ఎప్పుడు నాకు అలా ఉండేది కాదు. ఎప్పుడైతే మెట్టుగోళ్ళలో ఇంట్లోకి వచ్చేసేది, పిల్ల ఉయ్యాల్లో కూర్చుని ఉయ్యాలు ఊగుతూ ఉండేదండి. అయ్య బాబోయ్ ఎంత భయపెట్టేవో ఆ కోతులు నన్ను. సో అలాగా భయం అన్నది కోతుల పైన ఒకటి ఏర్పడిపోయింది అనమాట. ఇప్పుడు కూడా చాలా కోతులు ఉన్నాయండి ఈ టెంపుల్ దగ్గర అయితేని. ఇంకోండి మేమైతే టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. అక్కడ దర్శనం అవి చేసుకున్నాక అక్కడ పంతులు గారండి నాకు ఇలా కుంకుమ ఇచ్చి త్వరలోనే సొంతింటి కల మీకు నెరవేరుతుంది అని అన్నారండి. అసలు నాకు అది ఎంత సంతోషాన్ని ఇచ్చేసిందో చెప్పలేను. మేము అడగలేదు, అడగకుండా ఆయన మీ సొంతింటి కల నెరవేరుతుంది అని ఆయన నోటి నుంచి ఆ మాట వచ్చింది కదా, ఆ మాట నాకు చాలా సంతోషాన్ని అయితే ఇచ్చిందండి. తర్వాత ఇలాగ కుంకుమ ఇచ్చినప్పుడు మా ఆయన అయితే నాకు ఎప్పుడు గుడికి వెళ్ళినా మా ఆయన అయితే ఫస్ట్ నాకు నుదుటి మీద అలాగే మనం బొట్టు పెట్టుకునే చోట కుంకుమ బొట్టు అయితే పెడతారండి.
అలా నాకు నేను కుంకుమ బొట్టు పెట్టుకున్నప్పుడు హ్యాపీనెస్ ఏమనిపించదు, కానీ మా హస్బెండ్ తన చేతులతో నాకు తలపైన అలాగే నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టినప్పుడు అసలు ఆ హ్యాపీనెస్ అయితే నేను మాటల్లో చెప్పలేనండి. ఎందుకు ఇంత హ్యాపీనెస్ వస్తుంది అన్నది కూడా నాకైతే తెలీదు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఏ గుడికి వెళ్ళినా నా చేతులతో నేను కుంకుమ అయితే పెట్టుకోనండి, మా హస్బెండ్ చేతే పెట్టించుకుంటాను. నాకు అది చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తుంది. మీలో ఎవరికైనా ఈ అలవాటు ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడైతే చాక్లెట్ కేక్ అంటండి, ఒక్కొక్కటి 30 రూపీస్, ఇద్దరికి రెండు తీసుకున్నాము, 60 రూపీస్ అనమాట. తర్వాత అయితే ఇప్పుడు మేము మళ్ళీ ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. మనకి ఇస్కాన్ టెంపుల్ హైదరాబాద్లో ఉంటుంది, రాజమండ్రిలో ఉంటుంది, ఇలా చాలా ప్లేసెస్లో ఉంటాయి కదా. కానీ నేను ఎక్కడ ఇస్కాన్ టెంపుల్ అయితే చూడలేదు. ఫస్ట్ టైం నేను ఇక్కడ తిరుపతిలోని ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చానండి. అయితే అక్కడ చెప్పులు పెట్టుకునేది ఒక ప్లేస్ ఉంది, అది చూపించారు. అక్కడ చెప్పులు అయితే పెట్టేయాలంట. ఇదిగోండి ఇస్కాన్ టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాను. ఇస్కాన్ టెంపుల్ ఇస్కాన్ టెంపుల్ అని పేరు వినడం తప్పించి లోపల ఎప్పుడు చూడలేదండి. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూడగానే వావ్ అనిపించిందండి, ఎంత బాగుందోని. కానీ అసలు వీడియో కానీ ఫోటో కానీ ఏమీ తీసుకొనివ్వలేదండి. ఫోన్ తీస్తుంటే అరిసేస్తున్నారనమాట. ఎంత బాగున్నారండి కృష్ణుడు. కృష్ణుడు చుట్టూరు ఒక 9 మంది గోపికమ్మలు ఉంటారు కదా, మరి ఏమనాలో తెలీదు, నేను గోపికమ్మలు అంటున్నాను. సో రాధాకృష్ణులు పక్కన ఒక 8 మంది ఉన్నారు, విత్ నేమ్స్ కూడా ఉన్నాయండి. అయితే వాళ్ళని చూసినప్పుడు నాకు ఒక రకమైన ప్రశాంతంగా అనిపించిందండి. అంత అందంగా ఉన్నారు ఆ దేవుళ్ళు అయితేని, చాలా బాగున్నారు. వాళ్ళకి ఒక డ్రెస్ అయితే వేశారు, ఆ డ్రెస్ వల్లే వాళ్ళకి అంత అందం వచ్చిందేమో అని అనిపించిందండి. చాలా బాగుంది. నాకు మీకు అదంతా వీడియోలో చూపిస్తే బాగుండు అనిపించింది, కానీ అస్సలు ఫోనే తీయనివ్వలేదండి. ఇంకా అక్కడ నుంచి అయితే మేము ఆటో కట్టించుకుని ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ ఎగ్జిబిషన్కి వచ్చిన 1 అవర్ వరకు గేట్ అయితే ఓపెన్ చేయలేదండి. అలా 1 అవర్ బయట అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఇంకా ఈ ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ exhibition name Bhuvaneswari trade fair exhibition అని ఏదో ఉందండి. ఇక్కడికైతే వచ్చేసాం కదా. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అన్నీ ఓపెన్ చేసి స్టార్ట్ చేయడానికైతే మళ్ళీ చాలా టైం పట్టిందండి. మేము రిటర్న్ వచ్చేసేటప్పుడు స్టార్ట్ అయిందనమాట. అంటే 7:30 8 ఆ టైంకి ఇవన్నీ ఓపెన్ చేశారు. చాలాసేపు మాకు అక్కడ టైం వేస్ట్ అయిందండి. అనవసరంగా టూ ఎర్లీగా లోపలికి వచ్చేసామా అని అనిపించింది. ఖాళీగా ఉంది. సో వాళ్ళేమో అవన్నీ ఆన్ చేసుకోరు కదా, అనవసరంగా కరెంట్ వేస్ట్ అనుకుంటారు కదండి. సో ఇంకా పిల్లలు వస్తారనేసి అలా అయితే వెయిట్ చేస్తున్నారు. మేము ఇంకా అలాగా వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. చాలా టైం అయితే ఇక్కడ వేస్ట్ అయిపోయిందని అనిపించింది. ఎప్పుడుకో ఇంకా 7 ఆ టైం అవుతుంది అనగా అప్పుడు దీన్ని అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా షాను మను అయితే మాత్రము ఇవి ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తారా, ఇవి ఎప్పుడెప్పుడు ఎక్కేద్దామా అనేసి వెయిట్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది పిల్లలు వచ్చిన తర్వాత అయితే ఇవి ఆన్ చేశారండి. ఇంకో మా షాను మను ఈ ఏరోప్లేన్ అయితే ఎక్కారు. మ్యాక్సిమం ఇక్కడ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని మా హస్బెండ్ అయితే పిల్లల చేత ఎక్కిచ్చేసారండి. కానీ అసలు నిజంగా తిరుపతి టూ కాస్ట్లీ అని అనిపించిందండి. హైదరాబాద్లో అనగా లేదా ఇంకా వేరే ఎక్కడైనా ఎగ్జిబిషన్లో కొంచెం తక్కువ రేట్లే ఉంటాయి. ఇక్కడ ఏంటోనండి ప్రతిదీ ఎక్కువ రేట్లే, 100 రూపీస్, 70 రూపీస్, 60 రూపీస్ ఇలా ఇచ్చేసుకుంటున్నారన్నమాట. మాకైతే కొంచెం కాస్ట్లీ అని అనిపించింది. ఏంటంటే ఇప్పుడు బోట్ రైడింగ్ నార్మల్గా హైదరాబాద్లో అవి అయితే 50 50 రూపీస్ అండి. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క పిల్లకి 100 రూపీస్ అనమాట అలాగా. సో ఇంకా మళ్ళీ ఎక్కువసేపు కూడా ఏం తిప్పట్లేదు, జస్ట్ 5 మినిట్స్ 4 మినిట్స్ అని ఇలా టైం అయితే ఉంది. ఆ టైం అయ్యేసరికి టక్కున ఆపేస్తున్నారనమాట. సో నాకు అంత సాటిస్ఫైడ్గా అనిపించలేదు, ఇంత కాస్ట్ పెట్టి ఇచ్చుకుంటున్నారు, ఇంత తక్కువసేపు తిప్పుతున్నారు ఏంటి అని అనిపించిందండి. ఇంకా చెప్పాను కదా ఇక్కడ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్కేశారనేసి. ఇది పిల్లల కోసం పెట్టిన మినీ జెయింట్ వీల్ అనమాట. నా చిన్నప్పుడు కూడా నేను ఇలాంటి జెయింట్ వీల్ ఎక్కేదానండి. అంటే నాకు నర్సాపురంలో సంక్రాంతికి వనువులమ్మ జాతర జరుగుతుంది కదా, అక్కడైతే ఎక్కేవాళ్ళము. ఇప్పుడు మా షాను మమ్మని ఈ మినీ జెయింట్ వీల్ ఎక్కారు. అసలు ఇది భయం కూడా వేయలేదంటండి, చాలా బాగుంది అనేసి అంటున్నారండి. ఇంకా పిల్లలకి పెద్ద జెయింట్ వీల్ ఎక్కించే కన్నా ఇదే బెస్ట్ కదా. సో ఇంకా మా షాను మనుతో పాటు ఇంకా చాలామంది పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వరకు ఇది ఏమీ స్టార్ట్ చేయలేదండి. ఇంక ఇంతమంది పిల్లలు వచ్చాక ఇప్పుడైతే దీన్ని స్టార్ట్ చేశారనమాట. సో ఇంకా వీళ్ళు మినీ జెయింట్ వీల్ కూడా ఎక్కడం అయిపోయింది. ఈ మినీ జెయింట్ వీల్కి టికెట్ వచ్చేసి 60 రూపీస్ అండి. ఇది మాత్రం సాటిస్ఫైడ్ అనమాట, కొంచెం ఎక్కువసేపే తిప్పారు. మిగతా వాటిని జస్ట్ 4 మినిట్స్ 5 మినిట్స్ అని ఇలా టైం పెట్టుకుని దింపేస్తున్నారు కదా, ఇది మాత్రం కొంచెం ఎక్కువసేపే పిల్లల్ని అయితే తిప్పించారు. అండ్ షాను మను కూడా ఈ మినీ జెయింట్ వీల్ని బాగా ఎంజాయ్ చేశారు. మా షాను అంటుంది అసలు ఏం భయమే లేదమ్మా అనేసి అంటుందండి. ఇప్పుడు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఆన్ చేస్తున్నారు కదండి. ఇంకా పిల్లలకి చూస్తే ఆగుతుందా, ఇది ఎక్కేస్తాను అది ఎక్కేస్తాను అని అడుగుతూ ఉంటారు కదా. ఇప్పుడైతే ఈ బైక్ రైడింగ్ దగ్గరికి అయితే వచ్చారండి. దీనికి కూడా టికెట్ 60 రూపీస్ అండి. ఇది కూడా కొంచెం ఎక్కువసేపే తిప్పారు. ఇంకా బైక్ ఏదో వీళ్ళే నడిపేస్తున్నట్టు భలే ఫీల్ అయిపోతారండి వీళ్ళు. ఇంకా బైక్ నేనే నడిపేశాను, బైక్ నడిపేశాను అని ఇలాగా చెప్తుంది అనమాట. ఇంకా అయిపోయింది ఇది కూడా. అప్పుడే ఆపేశారా అన్నట్టు పెట్టింది చూసారా షాను ఫేస్ అయితేని. అంటే ఇంకొక 2 బైకులు ఖాళీగా ఉన్నాయి కదా అని ఇంకొక ఇద్దరు పిల్లల్ని అయితే ఎక్కించడానికి ఆపారంటండి. సో మళ్ళీ వాళ్ళిద్దరిని కూడా ఎక్కించాక స్టార్ట్ చేశారు. సో అందుకనే ఈసారి ఇది ఎక్కువసేపు తిరిగారనమాట వీళ్ళు. సో ఎవరైనా వెళ్తే ఇది ట్రై చేయండి, మనకి 60 రూపీస్ అనమాట ఇది కూడాని. ఈ బోట్ రైడింగ్ మాత్రము 100 రూపీస్ అండి ఒక్కొక్కరికి. జస్ట్ 5 మినిట్స్ అంటే 5 మినిట్సే ఉంచుతారంట. సో ఇది అనవసరం అనేసి ఇంకా మేము అది ఎక్కించలేదు. నెక్స్ట్ అయితే మాత్రం ఇంకోండి మేమైతే ఈ ట్రైన్ ఎక్కుతున్నాము. ఇంకా చూసిందల్లా ఎక్కేయాలండి. మా పిల్లలకి ఇది ఎక్కేస్తాను అది ఎక్కేస్తాను అని అంటూ ఉంటారు. ఎన్ని ఎక్కేసినా మళ్ళీ సాటిస్ఫాక్షన్ రాదు, ఇంకొకసారి ఎక్కితే బాగుండని అనుకుంటారన్నమాట. ఇంకైతే మేము ఈ ట్రైన్కి టికెట్ 100 రూపీస్ అండి. ఎలాగ పిల్లలిద్దరిని ఎక్కించడం ఎందుకు అనేసి పిల్లల్ని ఒళ్ళో వేసుకుని నేను కూడా ఎక్కుదాం అనేసి ఎక్కేసాను. అయితే ఫస్ట్ నేను ఆ కార్నర్లో కూర్చున్నానండి. అయితే అతను ఈ కార్నర్లో పిల్ల భయపడుతుందండి, పిల్లని ఆ కార్నర్కి పంపించేసి మీరు ఇటు సైడ్ కూర్చోండి అంటే ప్లేస్ అయితే చేంజ్ అయ్యాను. నిజంగా ఈ కార్నర్లో కూర్చున్న పిల్లలకైతే భయం వేస్తుందండి. అది ఇలాగ వంపు తిరుగుతున్నప్పుడు ఒక రకమైన కంగారు నాకే అనిపించింది.
అలా వంపు తిరుగుతున్నప్పుడు పడిపోతామేమన్నా ఫీలింగ్ వస్తుంది అనమాట, కానీ పడట్లేదు. ట్రైన్ కూడా బాగుందండి. ట్రైన్ కూడా కొంచెం ఎక్కువసేపు తిప్పారు. దీనికి వచ్చేసి మనకి టికెట్ 100 రూపీస్ అనమాట. సో మరి తిరుపతిలో ఉన్న మీలో ఎవరైనా ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళారా లేదా అన్నది కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా సరదాగా వస్తే కనుక తిరుపతి టైం ఉంటే వెళ్ళండి, బట్ చూసుకోండి, ఇది మరీ ఎర్లీగా వెళ్ళేదానికన్నా మీరు 7 ఆ టైంకి వెళ్తే బాగుంటుంది, అప్పుడైతే ఎంజాయ్ చేయొచ్చు. మేము ఏంటంటే 2 ఎర్లీ 4 o'clock open చేస్తారన్నారనేసి మేమేమో 4:30కే వచ్చేసామండి. 4:30కి రావడము, అసలు చాలాసేపు అయితే బయట వెయిట్ చేసాము, 1 అవర్ అలాగా. 5 o'clock ఆ టైంకి ఓపెన్ చేశారా. ఓపెన్ చేసాక కూడా ఇవన్నీ ఆన్ చేయడానికి ఇంకా చాలా టైం పట్టిందండి. 7 ఆ టైంకి అయితే ఆన్ చేశారనమాట. ఇంకా ఆన్ చేశాక హాఫ్ అన్ అవర్లో అన్నీ టక్ టక్క ఎక్కేసి 7:40, 7:50 కల్లా మేము ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. సో మీరు వెళ్ళాలి అనుకుంటే 6:30, 7 ఆ టైం అయితే బెస్ట్ టైం అనేసి చెప్తాను. ఆ టైంకి అయితే వెళ్ళండి. ఇంకైతే ఇంకోండి ట్రైన్ అయితే ఎక్కేసి ఇంకా మేమైతే దిగిపోతున్నాము.
కొంచెం ఎదరికెళ్ళొచ్చు. ఫోర్స్ఫుల్గా కొట్టు, కంగారు ఏముంది, గురి పెట్టు. నువ్వు చెయ్యగలవు శ్రీవారు, నువ్వు చెయ్యగలవు. ఏది ఎక్కడ తగిలింది? రెడ్కి వెళ్ళిందా? బాగా లాగు, బాగా లాగు బంగారం. వేరే దానికి టార్గెట్ చెయ్యి, అక్కడ అడ్డొచ్చేస్తున్నాయి. ఎస్, ఎల్లో తగిలింది. బాబా థమ్స్అప్ గెలుచుకున్నాడు మా శ్రీవారు. 50 మా అబ్బాయికి. వేరే గేమ్ ఆడదాము, అన్ని ఒక్క గేమ్కి వీడియో ఎందుకు, వేరే గేమ్ ఆడదాం. దా డాడీ గెలుచుకున్నారు. డాడీ ఎలా చూడు శ్రీవారు, ముఖం వెలిగిపోతుంది.
మా హస్బెండ్ అయితే బాణాలు వేశారు కదండి, అందులో థమ్స్అప్ బాటిల్ గెలుచుకున్నారు అనేసి మా షాను మా మను చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మా హస్బెండ్ కూడా నేను సాధించాను అనే ఎక్స్ప్రెషన్ ఇచ్చారు. అది భలే అనిపించింది అనమాట నాకు. తర్వాత అయితే ఇక్కడ different different types of pens అయితే ఉన్నాయండి. పిల్లలకి ఎరేజర్స్ ఉన్నాయి. మా షాను ఈ లిప్స్టిక్ది కొనుక్కొని అంటుందండి. నీకెందుకమ్మా లిప్స్టిక్ అంటే, అది లిప్స్టిక్ కాదంటండి, లిప్స్టిక్ ఎరేజర్ అంట.
పోనీ తక్కువ కాస్ట్ ఉంటుందేమో కొందాం అనుకున్నాను, కానీ అది 30 రూపీస్ అంటండి. ఎందుకు దానికి 30 రూపీస్ పెట్టడం అనిపించి ఏం అవసరం లేదు, ఇంట్లో బోల్డ్ ఎరేజర్స్ ఉన్నాయి కదా వచ్చేసాయి అన్నాను. ఇంకా తీసుకోలేదు. అంటే కొంచెం మంచి క్వాలిటీగా ఉందనుకోండి అంత కాస్ట్ పెట్టొచ్చు, అంత అలా లేనప్పుడు దానికి అనవసరం కదా. మొత్తం మీద ఈ ఎగ్జిబిషన్లో చాలా గట్టిగానే డబ్బులు అయినాయండి. మెయిన్గా ఏంటంటే రాను పోను ఆటోలకి ఎక్కువ ఎక్కువ ఛార్జెస్ అయిపోతున్నాయి అనమాట. అన్నీ కాస్ట్లీగానే ఉందండి. సో ఇంకా మా హస్బెండ్ అయితే నేను ఫుడ్ తీసుకొస్తాను మీరు వెళ్ళిపోండి అన్నారు. నేను మను పైకి వచ్చామండి. సో ఇక్కడ నేను మీకు ఒకటి చూపించాలి అనుకుంటున్నానండి. అదేంటంటే నేను ఎప్పుడూ సినిమాల్లో చూడడం తప్పించి రియల్గా చూడలేదు. ఇక్కడ ఈ లైట్లు ఉన్నాయి కదండి, ఇలా మనం నడుస్తూ వెళ్తున్నప్పుడు టక్కు లైట్ అయితే వెలుగుతుంది అనమాట. చూసారు ఎలా వెలిగిందని. మళ్ళీ మనం వచ్చేసిన కొద్దిసేపటికి లైట్లు దానికదే ఆగిపోతున్నాయండి. అంటే ఇప్పుడు వరకు ఇది మామూలుగా డిమ్ లైట్ కింద వెలుగుతుంది కదా, మనం నడిచి వెళ్ళిన తర్వాత మంచిగా వెలుగైతే వస్తుందన్నమాట. ఇలాగ నేను టీవీలో చూసాను తప్పించి రియల్గా అయితే చూడలేదు. సో ఇలా మీకు నేను డైరెక్ట్గా చూపిద్దామనేసి ఇలాగ చూపిస్తున్నాను అనమాట. మా వారైతే బయటికి భోజనానికి వెళ్ళారు కదండి, నేను మను లోపలికి వచ్చేసాం కదా. సో ఇక్కడ మా హస్బెండ్కి మన సబ్స్క్రైబర్ పద్మ గారు బళ్ళారి నుంచి అంటండి, ఆవిడ మా హస్బెండ్ అయితే కలిసారంట దారిలోని. చాలా ఎగ్జైట్ అయిపోయారంటండి, ఎంత హ్యాపీగానో ఫీల్ అయ్యారంట. కానీ నేను కలవలేకపోయాను, నేను రూమ్లోకి వచ్చేయడము మా హస్బెండ్ అయితే మాట్లాడి ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అని చెప్పారండి. Thank you so much Padma గారు. ఇంకా బయటకు వెళ్ళిన చోట ఒకళ్ళిద్దరైతే సబ్స్క్రైబర్స్ అలా కలుస్తున్నారండి. ఇలాగ మీరు కలవడము, నన్ను గుర్తుపెట్టి మాట్లాడడము చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంకా కొంతమంది అయితే వస్తాము కలుస్తాము అనేసి అడుగుతున్నారండి. కానీ ఈరోజు మాకు తిరుపతి నుంచి హైదరాబాదు రిటర్న్ జర్నీ అయితే ఉందండి. సో అది నేను మీకు మళ్ళీ చెప్తానంటే కొంతమంది రూమ్ చూసి రావచ్చు వీడియోలోని, కానీ ఈరోజు మాకు రిటర్న్ అయితే ఉందనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే.